ఒక చిన్న పట్టణం. అక్కడ రఘు అనే అబ్బాయి ఉండేవాడు. తండ్రి చిన్న హోటల్లో వంటవాడు, తల్లి కూలి పని. ఇంట్లో డబ్బు ఎప్పుడూ సరిపోదు. రఘు చదువులో బాగానే ఉండేవాడు, కానీ కాలేజీకి వెళ్లే పరిస్థితి లేదు. పదో తరగతి అయ్యాక తండ్రి అనారోగ్యం పాలయ్యాడు. చదువు ఆపేసి పని చేయాల్సి వచ్చింది. ఉదయం హోటల్లో పాత్రలు కడగడం, రాత్రి అలసిపోయి ఇంటికి రావడం. ఒక్కోసారి అద్దంలో తన ముఖం చూసుకుని రఘు అనుకునేవాడు, ఇదే నా జీవితం అయిపోతుందా అని. హోటల్లో పనిచేస్తూనే రఘు అక్కడికి వచ్చే కస్టమర్ల మాటలు గమనించేవాడు. కొంతమంది బిజినెస్ గురించి మాట్లాడేవారు, కొంతమంది ఉద్యోగాల గురించి. ఒకరోజు ఒక వ్యక్తి అన్న మాట రఘు మనసులో నిలిచిపోయింది. డబ్బు కన్నా స్కిల్ ముఖ్యం. ఆ రోజు నుంచే రఘు ఒక నిర్ణయం తీసుకున్నాడు. పని అయిపోయాక పాత మొబైల్లో వీడియోలు చూసి కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. కరెంట్ పోతే కొవ్వొత్తి వెలుతురులో కూడా నేర్చుకునేవాడు. కొన్ని నెలల తర్వాత హోటల్ యజమాని గమనించాడు. నువ్వు ఎప్పుడూ ఫోన్లో ఏం చూస్తుంటావ్ అని అడిగాడు. రఘు నిజం చెప్పాడు. యజమాని నవ్వి, నాకు అకౌంట్స్ చూసేవాడు కావాలి, ట్రై చేస్తావా అన్నాడు. రఘుకు నమ్మకం రాలేదు. కానీ ప్రయత్నించాడు. తప్పులు చేశాడు, తిట్లు కూడా తిన్నాడు. అయినా వదల్లేదు. రోజురోజుకీ అతని పని మెరుగైంది. జీతం కొంచెం పెరిగింది. ఇంట్లో మొదటిసారి నెలాఖరుకి డబ్బు మిగిలింది. అదే సమయంలో తండ్రి ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆసుపత్రి ఖర్చులు పెరిగాయి. రఘు మళ్లీ ఒత్తిడిలో పడ్డాడు. చదువు, కలలు అన్నీ పక్కన పెట్టి పూర్తిగా పని చేయాలనుకున్నాడు. కాని తండ్రి ఒకరోజు చేతి పట్టుకుని అన్నాడు, నాకు కాకపోయినా నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో. ఆ మాట రఘును లోపల నుంచి కుదిపేసింది. అదే రాత్రి అతను ఫ్రీలాన్స్ పని కోసం ప్రయత్నించడం మొదలుపెట్టాడు. మొదటి ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి. ఎవరూ పని ఇవ్వలేదు. కానీ ఒక చిన్న ప్రాజెక్ట్ దొరికింది. డబ్బు తక్కువే. అయినా రఘు ప్రాణం పెట్టి పనిచేశాడు. క్లయింట్ సంతృప్తి చెందాడు. ఆ ఒక్క పని అతని జీవితాన్ని మార్చింది. ఒక్కొక్కటిగా పనులు రావడం మొదలైంది. హోటల్ పని మానేసి పూర్తిగా ఆన్లైన్లో పనిచేశాడు. తండ్రి చికిత్స సరిగా చేయించగలిగాడు. ఇంట్లో పరిస్థితి నెమ్మదిగా మారింది. కొన్ని సంవత్సరాల తర్వాత అదే పట్టణంలో రఘు ఒక చిన్న ఆఫీస్ ప్రారంభించాడు. అదే హోటల్ యజమానిని మొదటి అతిథిగా పిలిచాడు. తల్లి కళ్లలో గర్వం, తండ్రి ముఖంలో ప్రశాంతత. రఘు అప్పుడు అర్థం చేసుకున్నాడు, పెద్దగా మొదలు పెట్టాల్సిన అవసరం లేదు, నిలబడే ధైర్యం ఉంటే చాలు. ఒకప్పుడు పాత్రలు కడిగిన చేతులే ఈరోజు తన భవిష్యత్తును నిర్మించాయి.